Jagadguru T V channel ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ. నీకన్న దయాళువులే లోకమ్మునలేరటంచులో నెరిగితినో శ్రీకర కరుణాకర జగదేకపతి జానకీపతి శ్రీరామ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. చాలా విశేషం ఏమిటయ్యా అంటే, ఏ రోజు రామచంద్రమూర్తి గురించి మనం మాట్లాడతామో, రామచంద్రమూర్తిని తలుచుకుంటామో, రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం కోసం ఈ జీవుడు పరితపిస్తాడో అదే మన జీవితంలో సుదినము. రామచంద్రమూర్తి అనన్య సామాన్యమైనటువంటి అవతారం. రామచంద్రమూర్తి యొక్క అవతారము పూర్ణావతారము అని చెప్తారు. సాధారణంగా అవతారాలు ఐదు రకాలుగా ఉంటాయి. ఒకటి కళావతారముగా విశేషంగా చెప్తూ ఉంటాం, ఒకటి అంశావతారముగా చెప్తాం, ఒకటి అంశాంశావతారంగా చెప్తాం, ఒకటి పూర్ణావతారము, ఒకటి పరిపూర్ణ అవతారము అని ఐదుగా విభజిస్తాం. రామావతారంలో ప్రత్యేకత ఏమిటి అంటే, సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క కళావతార పురుషుడైనటువంటి పరశురాముణ్ణి యొక్క క్రోధాన్ని ఉపశమింపజేశాడు. అట్లాగే రావణ కుంభకర్ణాదులని ఖర దూషణ త్రిశిరాదులని సంహరించాడు. రామచంద్రమూర్తి తాటకా సంహారం చేశారు, అహల్యా ఉద్ధరణ చేశారు, సీతా స్వయంవరములో శివధనుర్భంగం చేసి శివానుగ్రహ ప్రాప్తికి సీతా పరిగ్రహము అనేటటువంటిది చేశారు. పాణీగ్రహణం జరిగింది. జనకుడి హృదయాన్ని గెలిచారు, దశరథుడి హృదయాన్ని గెలిచారు. కైక, సౌమిత్రి, కై కైకమ్మవారిది, సుమిత్రది, కౌసల్య అమ్మవారి యొక్క అనుగ్రహానికి కూడా పరిపూర్ణంగా పాత్రులయ్యారు. అదేవిధంగా రామావతారం ఎక్కడ తీసుకున్నా ప్రతి ప్రదేశములో ఒక యజ్ఞం కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ప్రదేశములో అగ్నుల యొక్క ప్రాధాన్యత కనిపిస్తూ ఉంటుంది. రామచంద్రమూర్తి యొక్క పుట్టుక పుత్రకామేష్టి యాగం జరిగి అగ్నిహోత్రం వల్ల వచ్చింది. ఆ జననం అయిన తర్వాత మొట్టమొదట చేసినటువంటిది ఆ అగ్నిహోత్ర ప్రక్రియ తర్వాత మొత్తము తాటకా సంహారం. అంటే ఇటు కులగురువు అయినటువంటి వశిష్ఠుల వారి దగ్గర, అటు పుత్రకామేష్టి ఋష్యశృంగుల వారి దగ్గర అన్ని అగ్నిహోత్ర ఆరాధన అనేది ప్రధానంగా చేశారు. ఆ అగ్నిహోత్ర ఆరాధన కాగానే తాటకా సంహారం. తాటకా సంహారం చేసిన తర్వాత మళ్ళీ అగ్నిహోత్ర సంరక్షణ విశ్వామిత్రుల వారిది. మళ్ళీ అది కాగానే వెంటనే అహల్య ఉద్ధరణ. మళ్ళీ అది కాగానే జనకుల వారు చేసినటువంటి యజ్ఞం. ఆ యజ్ఞము పది రోజుల పాటు. ఆ యజ్ఞము అనేటటువంటిది ఇంకా ఆరు రోజులు ఉంది అని చెప్పడం ఆ యజ్ఞమునందు. ఆ యజ్ఞం పూర్తి కాగానే సీతా అమ్మవారి యొక్క కరగ్రహణం. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి స్వామివారు అయోధ్యకి రావటం, అగ్నుల ఆరాధన చేయటం. అయోధ్యలో అగ్నుల ఆరాధన చేసిన తర్వాత మనకి వెంటనే స్వామివారు అరణ్యానికి వెళ్ళటం. అరణ్యాలలో అగ్నిహోత్రాలని రక్షిస్తున్నటువంటి ఋషులందరినీ స్వామివారు అక్కడ కలవడం. ఆ తర్వాత మళ్ళీ సీతా అమ్మవారి యొక్క అపహరణము ఆ అగ్నిహోత్రుడు మధ్యలో లక్ష్మణులు వారు గీసినటువంటి రేఖ మధ్యలో నుంచి ఆవిడ్ని తీసుకువెళ్ళటం. ఆ తర్వాత అక్కడి నుంచి అరణ్యకాండ నుంచి కిష్కింధకాండకు వెళ్ళేటప్పటికీ కిష్కింధకాండలో స్వామివారు హనుమత్ పరబ్రహ్మచే ప్రశ్నలన్నీ అడగబడి హనుమత్ పరబ్రహ్మని పొగిడిన తర్వాత కిష్కింధకాండలో అగ్నిహోత్రుడి యొక్క సాక్షిగా సుగ్రీవుల వారితోటి మైత్రి. అది అయిపోయిన తర్వాత కిష్కింధకాండ అయిపోయింది అనుకునేటప్పటికీ సుందరకాండ ఘట్టం వస్తుంది. ఈ సుందరకాండలో స్వామి హనుమత్ పరబ్రహ్మ అగ్నిహోత్రుడితో లంకాదహనం చేయటం.
ఆ తర్వాత యుద్ధకాండలోకి వెళ్ళేటప్పటికీ అక్కడ కూడా అగ్నులు, అగ్నిహోత్ర సంరక్షణ, యుద్ధానికి ముందు ఆ దేవతల్ని ఆరాధన చేయటం, ప్రధానంగా ఆదిత్య హృదయంతో స్వామివారు అగ్నుల్ని ఆరాధించటం. అదైన తర్వాత ఉత్తరకాండకు వెళ్దాము అంటే ఉత్తరకాండలో కూడా అశ్వమేధ యాగం చేయటం, అగ్నుల పరిరక్షణ. చూడండి, రామచంద్రమూర్తి యొక్క జీవనము మొత్తము అగ్నులతో ఎలా ముడిపడి ఉందో. ఈ భారతదేశము అగ్నిహోత్రాన్ని పరిరక్షణ చేసుకొని ప్రతి ఇంట్లో ఏనాటు దీపం వెలుగుతుందో ఆనాడే ధర్మము చాలా గొప్పగా పరిఢవిల్లుతుంది. ఇవాళ రేపు బద్ధకస్తులు ఎక్కువైపోతున్నారు. ఉదయాన్నే స్నాన సంధ్యాదులే కాదు, ఇంట్లో దీపారాధన పెట్టడానికి కూడా ఓపిక లేనటువంటి దుస్థితికి చాలామంది వెళ్ళిపోతున్నారు. కానీ అది మంచిది కాదు. రాముడు ఆదర్శంగా నిత్యము అగ్నుల్ని ఎలా ఉండాలి, అగ్నిహోత్రుడు మన ఇంట్లో ఉండి తీరాలి అనే విషయాన్ని ఆయన బోధ చేశారు. ఇలా అగ్నిహోత్రుల సంరక్షణ వైభవంగా స్వామివారిది కనిపిస్తూనే స్వామివారి యొక్క జీవితంలో ఉండే లీలలన్నీ కూడా చాలా విశేషంగా ఉంటాయి. అందరికీ తెలిసిన ఘట్టాలు అందరికీ తెలిసినవే, తెలియకుండా ఉండేటటువంటి కొన్ని ఘట్టాలని కాస్త తక్కువ ప్రాచుర్యంలో ఉన్నటువంటివి మనం చెప్పుకుందాం. చక్కగా రామచంద్రమూర్తి వారు ప్రప్రథమంగా చేసినటువంటి పని ఏమిటి అంటే తాటక సంహారము, అహల్య రజోగుణం నుంచి సంస్కరించటము, సీతా అమ్మవారి యొక్క పాణిగ్రహణం. అంటే ప్రతి మనిషిలోనూ తాటక ఉంది, ప్రతి మనిషిలోనూ అహల్య ఉంది, ప్రతి మనిషిలో సీతాదేవి ఉంది. ఏమిటి తాటక? మనలో ఉన్న తమోగుణమే తాటక. తమోగుణాన్ని సంహరించు. తర్వాత ఏం చేయాలి? రజోగుణాన్ని సంస్కరించు. ఆ తర్వాత మూడోది ఏమిటి? సత్వగుణాన్ని వరించు. ఇది ఆయన ఇచ్చినటువంటి సందేశం. ఎలా? తాటకా సంహారంతో తమోగుణ సంహారం. అదే విధానంలో రామచంద్రమూర్తి వారు అహల్యను ఉద్ధరించటం, సత్ రజోగుణాన్ని సంస్కరించటం. మనలో రజోగుణం ఉంటుంది, దాన్ని సంస్కరించుకోవాలి ఎప్పటికప్పుడు. నేను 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 అనేది ఎప్పుడూ ఉంటుంది, దాన్ని సంస్కరించుకుంటూ ఉండాలి. ఇక సత్వగుణము అనేటటువంటి దాన్ని వరించాలి. ఇలా రామావతారం అంతా కూడా మనకి విశేషమైనటువంటి ధర్మాలని బోధ చేస్తుంది.
ఆ తర్వాత రామచంద్రమూర్తి ధనుర్భంగము చేసిన తర్వాత, ధనుర్భంగమైంది. అయిన తర్వాత వెంటనే అయ్యా మా జానకిని చట్టబట్టు అన్నాడు జనకుడు. దానికి రామచంద్రమూర్తి ఏమన్నాడో తెలుసా అండి? మా తండ్రి గారు అంగీకరిస్తే నేను వివాహం చేసుకుంటా అన్నారు. ఈ కాలంలో ప్రతివాడు నేర్చుకోవాల్సిన విషయం, తల్లిదండ్రుల యొక్క మాట వినడము అనేది, తల్లిదండ్రుల్ని గౌరవించడము అనేది దాటిపోయింది. ఈ పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు పిల్లలకి భయపడటమే ఎక్కువైపోయింది. అమ్మో వాడి మాట వినండి, వాడు చాలా ఇదండి, వాడు దారుణం అండి, వాడిని అస్సలు కష్టపెట్టకూడదండి, వాడి మనస్సు ఇబ్బంది పెట్టకూడదండి అని ఎంతసేపు తల్లిదండ్రులు పిల్లల గురించి పరమ పరిరక్షణగా ఆలోచించడమే కానీ, చిన్న వయసు నుంచే రామాయణం నేర్పిస్తే తల్లిదండ్రులు మనకంటే వంద రెట్లు ఎక్కువ ఆలోచించి మన గురించినటువంటి నిర్ణయాలు చేస్తారు అనే జ్ఞానం మనకు కలుగుతుంది. తద్వారా చిన్న వయసు నుంచి తల్లిదండ్రుల్ని గౌరవించడం వస్తుంది. కాబట్టి పిల్లలకి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ ఇవి రావాలి అంటే ఖచ్చితంగా చిన్న వయసు నుంచే రామాయణం బోధించాలి. రామాయణం బోధిస్తే ఇంకా ఏమవుతుందండి? ఒకప్పుడు కుంగిపోవటము, ఒకప్పుడు పొంగిపోవడము, ఇది ప్రతి మనిషికి ఉండే సహజ లక్షణం. చిన్న వయసులో ఉన్నవాడు దాన్ని నియంత్రణ చేసుకోలేడు. ఎంతసేపు ఉన్నా మీరు వాడికి వెళ్ళి వాడికి ఏం కావాలి, వాడిని ఇబ్బంది పెట్టకూడదు, వాడిని ఇబ్బంది పెట్టకూడదు అని ఇంట్లో ఉండే మిగతా అయినటువంటి బాబాయిల్ని, మిత్రుల్ని, చుట్టుపక్కల బంధువుల్ని ఏమీ అననీయకుండా జాగ్రత్తగా పిల్లవాడిని పెంచితే వాడు వయసు వచ్చేటప్పటికి సహజంగా ఎవరో ఒకరిని ప్రేమించటము, లేదు మార్కులు సరిగ్గా రాకపోవడము, ఏదో తేడా వస్తుంది. ఇంతకాలం మీరు ఎవరు అంటే పడకుండా ఉండడం పెంచారు కాబట్టి ఇప్పుడు ఉన్నట్టుండి ఎవరైనా ఏమన్నా మాట అంటారేమో అని అవమానంగా భావించి వాళ్ళకి వాళ్ళు అఘాయిత్యాలు చేసుకుంటారు. రామాయణం ఎందుకు చెప్పాలయ్యా అంటే, రామచంద్రమూర్తితోటి దశరథుల వారు మిగతా అందరూ రామా రేపే నీకు పట్టాభిషేకము, ఇక నీ పట్టాభిషేక మహోత్సవానికి అన్ని చోట్ల నుంచి అన్ని సంభారాలు వచ్చాయి, అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి అని చెప్పినప్పుడు, మందర వెళ్ళి కైకకి దుర్బుద్ధిని తెలియపరిచినప్పుడు ఆ కైక కోరినటువంటి రెండు వరాలతో రామచంద్రమూర్తి ఆ అడవులకు వెళ్లాల్సి వచ్చింది, దశరథుడి ఇచ్చినటువంటి మాటను పుచ్చుకొని. కానీ రాముడు ఎలాంటి రాముడు? పట్ట మహాభిషేక బహుభాగ్యము చేకొనమన్న ఎప్పుడు పట్టము వీడి నట్టడవి పాలవమన్నప్పుడొక్కటే పట్టున లేత చిరునవ్వు చేపట్టే దిట్టతనాన మారాఘవుడు. మా రాముడు ఎలాంటి వాడయ్యా, రేపే నీకు పట్టమన్నారు. అన్నప్పుడు చిరుమందహాసం ఉంది ఆయన ముఖములో. నీకు పట్టము లేదు, గిట్టము లేదు, నార బట్టలతో నీ ధనుర్బాణాలేవో నువ్వు తీసుకొని నా టడవి పాలు కావాలి అన్నారు. అన్నప్పుడు కూడా ఆ స్వామి ఇంకో ఆలోచన లేకుండా అదే చిరుమందహాసముతోటున్నాడు. అది కాదు రామచంద్రమూర్తి అంటే. రాముణ్ణి గనక మనం చదివితే, రామాయణం అర్థం చేసుకుంటే మనకేమొస్తుందయ్యా అంటే, ఏదైనా గొప్పదొచ్చినప్పుడు పొంగిపోవడము, ఏదైనా తక్కువ అనుకోని సంఘటన జరిగినప్పుడు కుంగిపోవడము, ఈ రెండు లక్షణాలు ఉండకూడదు అని రామయ్య మనకు బోధ చేస్తున్నాడు. సత్వాన్ని వరించు, రజోగుణాన్ని సంస్కరించు, తమో గుణాన్ని నీ లోపల సంహరించు. సందేశం ఎంత బాగుందండి. ఇంకా విశేషం ఏమిటి అంటే, ఆ శివుడి యొక్క ధనుర్భంగము చేసిన తర్వాత రెండు నెలల పాటు వాళ్ళు అక్కడే ఉన్నారు. మిథిలలో దశరథుడు, అట్లు వచ్చినటువంటి భరతుడు, బంధువులు అందరూ కూడా మిథిలలో ఉన్నారు. నలుగురు సోదరులకి వివాహమైంది. అప్పుడు ఓడిపోయినటువంటి రాజులు ఎవరెవరైతే ఉన్నారో ఎలా అయినా సరే ఈయనతోటి మనం పరాభవించాలి అని అనుకున్నారు రామచంద్రమూర్తిని. రెండు నెలల తర్వాత తిరిగి కాస్త అయోధ్యలోకి అడుగు పెట్టేటప్పటికీ ఉన్నట్టుండి మెరుపుదాడిగా సైనికులందరూ వచ్చారు. రామచంద్రమూర్తి చెప్పాడు, లక్ష్మణ, ఇదిగో నాన్నగారిని, అమ్మని, మిగతా అందరినీ నువ్వు సంరక్షించు, నేను వాడి సంగతి చూసుకుంటాను అని యుద్ధానికి వెళ్ళారు రామచంద్రమూర్తి. ఇందులో హుటాహుటిన భరతుడు యుద్ధంలోకి వచ్చాడు. అవతల వాళ్ళు కొట్టినటువంటి బాణాలకి భరతుడు మూర్ఛపోయాడు. వెంటనే రామచంద్రమూర్తి ఆయన శస్త్రాస్త్రాలతో ఎక్కడికక్కడ ఛేదించి, సింహం ఒక్కసారి జూలు విలిపితే ఎలా ఉంటుందో, నక్కలు అన్నీ ఎలా పారిపోతాయో అలా అందరు రాజులు పారిపోయారు స్వామి దెబ్బకి. అలా పారిపోయిన తర్వాత ఈ భరతుణ్ణి చూసి, ఓ అయ్యో నా సోదరుడు భరతుడు మూర్ఛలో ఉన్నాడే, ఈయనని బయటికి లేపాలి అంటే వెంటనే లక్ష్మణుడిని పిలిచాడు. లక్ష్మణ, ముద్గల మహర్షి ఆశ్రమం ఉంది ఇక్కడికి దగ్గరలో, ఆ ముద్గల మహర్షి దగ్గరికి వెళ్ళు. వెళ్ళి ఆయన ఇంటి చుట్టుపక్కలే కొన్ని రకాలైనటువంటి ఓషధులు ఉంటాయి, ఆ ఓషధులు తీసుకొని వచ్చి తక్షణం పిండితే మన సోదరుడు వెంటనే ఆ మూర్ఛ నుంచి బయటికి వస్తాడు అని చెప్పేటప్పటికీ ఈయన వెళ్ళాడు. వెళ్ళి చక్కగా ఆ లోపలికి వెళ్తుంటే పక్కన ఉన్నటువంటి శిష్య బృందం ఆపారు.
ఆయన రాజ్యంలోదే అయినా కూడా శిష్యులు ఆపారు. ఆపితే బలవంతంగా వెళ్ళి తీసుకొని వచ్చి భరతుణ్ణి కాపాడాడు. ఆ తర్వాత వీళ్ళందరూ తిరిగి వెళ్ళారు. వెంటనే ఆ దశరథుల వారు మాత్రం ముద్గల మహర్షి దగ్గరికి వెళ్ళారు. మహర్షి, చాలా పొరపాటైపోయింది మహర్షి, మేము ఈ పని చేయకుండా ఉండాల్సింది, ఇంత దారుణానికి కనుక మేము ఒడిగట్టకుండా ఉండి ఉండుంటే బాగుండేది, కానీ భరతుడి యొక్క ప్రాణం నిమిత్తం అని చెప్పారు. కానీ ఈరోజు రాజులంటే ముందు ఆశ్రమాల ధనం తీసుకుండేవాడు, ఎండోమెంట్స్ ధనం తీసుకుండేవాడు, దేవద్రవ్యాన్ని అపహరించేవాడే గొప్ప రాజువాడు. పూర్వం అలా ఉండేది కాదు. రాజు వెళ్ళి క్షమాపణ చెప్పాడు. అప్పుడు ముద్గలుడు అంటాడు, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకోండి అంటే ఒక హెచ్చరికలాగా చెప్పాడు. ఆ గురుకులాలని అంత గౌరవించేటటువంటి రోజులవి. వెంటనే ఆయన వెళ్ళిపోవడము, అక్కడ బ్రహ్మాండంగా దశరథుల వారు ఆయన దగ్గర ఉన్న జాతక చక్రాలని తీశారు. తీసి, అయ్యా మా సీతారాములకి వివాహమైంది, ఈ సీతారాములకి జరిగినటువంటి వివాహము వీళ్ళ యొక్క జాతకం ఎలా ఉంటుంది అని అడిగారు ముద్గల మహర్షి. ముద్గల మహర్షి జాతకాలు చూసి ఒక్క నవ్వు నవ్వి, నాయనా పద్నాలుగు సంవత్సరాలు వీళ్ళు వనవాసం చేయాలని ఉంది జాతకంలో అని చెప్పారు. అదేమిటండి అంటే, పూర్వము బృందా అనేటటువంటి ఒక ఆవిడ, ఇప్పుడు బృందావనం అని మనం పిలుస్తామే, ఆ బృంద జాలంధరుణ్ణి వివాహం చేసుకున్నటువంటి అక్కడ విష్ణుమూర్తి చేసినటువంటి పనికి ఆగ్రహించి పద్నాలుగు సంవత్సరాలు నువ్వు వనవాసం చేస్తావని శపించింది. ఆ శపం, ఆ శాపాన్ని రామాను రా రామావతారంలో అనుభవించాల్సి వచ్చింది. ఇక రెండోది ఏమిటయ్యా అంటే, సీతా అమ్మవారు అక్కడికి వచ్చినటువంటి రాజులందరిలో రామచంద్రమూర్తిని చూసి అలా కనకన రుచిరా కనకవసన నిన్ను కనకన రుచిరా ఓరకన్నుల సొక్కలేదా రీతి సీతాదేవి నిన్ను ఓరకన్నుల సొక్కలేదయ్యా రోజు అని, ఈ రామచంద్రమూర్తి ఇంత అందగాడు, ఆజానుబాహుం అరవింద దళాయదాక్షం అని ఈ మహానుభావుడు గనక ఒక్కసారి ఆ విల్లుని ఎక్కుబెట్టి ఈ ధనుర్భంగం గనక ఆయన చేసినట్లయితే నేను పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేస్తాను అని మొక్కుకుందా తల్లి. ఈ రెండూ సిద్ధించాలి కాబట్టి ఈ ఇరువురికి పద్నాలుగు సంవత్సరాల వనవాసం ఉంది అని చెప్పారు. ఆ వనవాస విషయాన్ని తెలుసుకున్నటువంటి దశరథుడు బాధపడ్డాడు. కాబట్టి ఏదో కైక చేసిన దానివల్ల, మందర చేసినటువంటి దానివల్ల స్వామివారికి ఎప్పుడూ కూడా అరణ్యవాసం రాలేదు. పూర్వం ఉన్నటువంటి శాపాలని ఆయన అనుభవించాల్సినటువంటి ఘట్టం ఉంది కాబట్టి అలా శాపగ్రస్తుడైనటువంటి ఆయన రామచంద్రమూర్తి వారు పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యవాసము అనేటటువంటి చేశారు. ఈ అరణ్యవాసము అనేటటువంటిది చేయటానికి వెళ్ళినప్పుడు ఆయన మెల్లిగా మొట్టమొదట అరణ్యం దగ్గరికి వెళ్ళినప్పుడు గుహుడు తీసుకొని నావలో వీళ్ళని ఎక్కించుకుందాం అనుకొని కాసిని గంగ నీళ్లు తీసుకొచ్చి గుహుడు రామచంద్రమూర్తి యొక్క పద ప్రక్షాళన చేశాడు.
ఆ పాద ప్రక్షాళన చేసేటప్పటికీ రామచంద్రమూర్తి ఆనందంగా వెళ్ళిపోయాడు. గుహుడి ముందు గంగా అమ్మవారు ప్రత్యక్షమైంది. ఇది భావార్థ రామాయణం అని ఏకనాథుల వారు చెప్పినటువంటి రామాయణంలో ఈ ఘట్టం ఉంటుంది. ఆయన ఏం చెప్పారయ్యా అంటే, ఉన్నట్టుండి కాళ్ల మీద పోసినటువంటి గంగ భూమిలో నుంచి మళ్ళీ ఒక అవతారం తీసుకొని గుహుడికి కనిపించిందట. కనిపించి ఒక స్వారస్యమైనటువంటి చర్చ ఉంటుందండి వాళ్ళిరువురికి. అదేమిటయ్యా అంటే, నాయనా గుహ, నీ వల్ల నేను చాలా ధన్యురాలనయ్యానయ్యా. అదేమిటమ్మా, అందరినీ తరింపజేసేటటువంటి నువ్వు నా వల్ల ధన్యురాలయ్యానంటున్నావా, అది ఎలా అమ్మా అంటే, నాయనా పుట్టిల్లు వదిలిపెట్టి మెట్టింటికి వెళ్ళి మెట్టింట్లో నుంచి కూడా బయటపడినటువంటి స్త్రీ ఎటు పోవాలో అర్థం కాక తిరుగుతూ ఉంటుంది. అలా పుట్టింటి నుంచి మెట్టింటి నుంచి దూరం వచ్చి ఎటు వెళ్ళాలో కూడా అర్థం కాకుండా తిరుగుతున్నటువంటి నన్ను మళ్ళీ పుట్టింటికి చేర్చావయ్యా అంటే ఏమిటి పుట్టిల్లు? మనందరికీ విశేషమైనటువంటిది ఏమిటి అంటే, గంగా అమ్మవారి యొక్క పుష్కరాలు నడుస్తున్నాయి ఇప్పుడు. ఈ గంగా పుష్కరాల్లో విశేషం ఏమిటయ్యా అంటే, శ్రీరామనవమి కలిసినటువంటి అంత్య పుష్కరం ఇప్పుడు వస్తుంది. గంగకి సంవత్సరకాల పుష్కరము, అంత్య పుష్కరము, ఆది పుష్కరము. గోదావరికి కూడా ఈ పుష్కరం ఉంది, అంత్య పుష్కరం, ఆది పుష్కరం. అయితే ఈ గంగా అమ్మవారి యొక్క పుష్కర సమయంలో వచ్చినటువంటి శ్రీరామనవమి ఇది. ఆ అందరినీ తరింపజేసేటువంటి గంగా ఆ నామాలు ఇప్పుడు కనుక మనం చెప్పుకుంటే చాలా విశేషము. అందరము కూడా ఎప్పుడూ గంగా నామాలని స్మరణ చేస్తూ ఉండాలి. ఈ గంగా నామాన్ని స్మరణం కనుక మనం చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది.